మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు పీసీసీ అధ్యక్షుడు అయ్యాక ఈ ఫిరాయింపులు కొంత ఆగిపోయినట్లు కనిపిస్తుంది. అంటే మీరు ఫిరాయింపులకు వ్యతిరేకమని ఆపేశారా, లేకుంటే మీరు పీసీసీ అధ్యక్షుడు అయ్యాక వాళ్ళే రావట్లేదా? ఏం జరుగుతుంది? ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉన్నారా?
అంటే చాలా చోట్ల చాలా చోట్ల సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి.
ఏమైనా చర్చలు జరుగుతున్నాయా?
ఇప్పుడు మీరు చూశారు, మాకు ఎప్పుడైతే ఈ పది చోట్ల ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారో అక్కడ కొంత పాత కొత్త కలయికలో కొంత ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. మేము కూడా వచ్చిన ఎమ్మెల్యేలని గౌరవిస్తూనే, వారు ఒక శాసనసభ్యుడిగా గెలిచి ఇక్కడికి వచ్చినారు కాబట్టి వారికి సముచిత గౌరవం ఇస్తూనే అక్కడ కమిటీలో అక్కడక్కడ పాత కాంగ్రెస్ వారిని మమేకం చేసుకోవాల్సిందిగా చెప్తా ఉన్నాము. ఇంకా కొన్ని చోట్ల కొంతమంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఆలోచించేది అంటే టీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు. మీరు చూశారు, ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి గౌరవిస్తే కేసీఆర్ గారు ప్రతిపక్ష పాత్ర పోషించలేని పరిస్థితిలో ఉన్నారు. తొమ్మిది నెలలుగా మీరు ఎక్కడ చూసారో నేనైతే ఎక్కడ చూడలేదు. ఒక్కసారి ఒకరోజు ఏదో అసెంబ్లీకి రావడం తప్ప. ప్రతిపక్ష నాయకుడి యొక్క బాధ్యత ప్రభుత్వ అధినేత తర్వాత అంత బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత వాళ్ళు విస్మరించినారు కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా సీట్లు ఇచ్చారు, వారు జీరో ఇచ్చారు. ఇక పార్లమెంట్ రిజల్ట్ చూసిన తర్వాత వచ్చే ఎన్నికల నాటికి టీఆర్ఎస్ పార్టీ ఉంటుందని మాత్రం నేనైతే అనుకోవట్లేదు. ఇలా ఉనికి కోసము కేటీఆర్, హరీష్ రావు ఏంటంటే మేము ఉన్నామని చెప్పుకోవడానికి పసలేని ఆరోపణలు చేయడము, విషపూరితమైన ప్రకటనలు చేయడము, సోషల్ మీడియాలో పెట్టకూడని వాస్తవాలు పెట్టడము, వాస్తవానికి భిన్నంగా మెటీరియల్ పెట్టడము, మార్ఫింగ్ చేసి ఎడిటింగ్ చేసి వీడియోలు పెట్టడము, ఇదంతా కూడా ఏంటంటే అటెన్షన్ డైవర్ట్ చేసి మేము ఉన్నామని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ, అయితే ముఖ్యమంత్రిగా, నేను పీసీ అధ్యక్షుడిగా, మేము ఈ రాష్ట్రంలో ఒక సమర్థవంతమైన ప్రతిపక్షం ఉండాలని కోరుకునే వ్యక్తులం. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ ఈ ప్రతిపక్షం లేకుండా పోయింది. టీఆర్ఎస్ పార్టీ నేను వచ్చే ఎన్నికల నాటికి ఉంటుందని నేను అనుకోవట్లేదు. మెజారిటీ నాయకులు అయితే మూకుమ్మడిగా బీజేపీలో చేరతారా లేక మెజారిటీ నాయకులు అటు వెళ్ళిపోతారా అది వేచి చూడాలి. కానీ టీఆర్ఎస్ మాత్రం రాజకీయంగా ఇంకా ఈ రాష్ట్రంలో జీవం పోసుకుంటుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు పదేళ్ళు చేసిన దోపిడీ ప్రజలు మర్చిపోలేదు. పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని ఒక నియంతలా పాలించిన వ్యవహారం ప్రజలు మర్చిపోలేదు. దానికి అనుగుణంగానే వాళ్ళు ప్రజా తీర్పు వాళ్ళు గద్దెదించినారు. సో ఇంకా వాళ్ళు మనుగడ సాగిస్తారని మాత్రం నేను అనుకోవట్లేదు.
మహేష్ గారు, మీరు ఇప్పుడు చెప్పినట్టే ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఉన్నారో, బాన్సువాడలో ఏనుగు రవీందర్ రెడ్డి ఓడిపోయిన మీ అభ్యర్థి, ఆయనకు పోచారం కాడ పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. పోచారం శ్రీనివాసరెడ్డి బహిరంగంగా చెప్పారు, అసలు ఏనుగు రవీందర్ రెడ్డికి కాన్స్టిట్యున్సీకి సంబంధం లేదని ఆయన అంటాడు, ఈయన నా కాన్స్టిట్యున్సీ మీరెవరని ఈయన అంటాడు. ఇక జగిత్యాల జీవన్ రెడ్డి వ్యవహారం తెలుసు, ఢిల్లీ వరకు వెళ్ళాడు ఆయన. ఆయన మిమ్మల్ని కూడా చాలాసార్లు మీ నాయకులను చాలామందిని కూడా క్వశ్చన్ చేశాడు, ఇది రాహుల్ గాంధీ కాంగ్రెసా లేకుంటే కేసీఆర్ కాంగ్రెసా, ఈ ఫిరాయింపులు ఏంటి ఇదేంటి అంటూ. ఇక్కడ సరితా తిరుపతయ్య గాంధీ భవన్ ముందు ధర్నాలు చేసిన పరిస్థితి. అంటే ఇంత క్రమశిక్షణ రాహిత్యం మీ పార్టీలో కనిపిస్తున్నా అక్కడక్కడ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ లేకుంటే కాంగ్రెస్ పెద్దలు కానీ వాళ్ళని చూసి చూడనట్లు వదిలేస్తున్నారా, లేకుంటే సమయం కోసం వెయిట్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారు మీరు?
పోచారం విషయంలో రేవంత్ మన రవీందర్ రెడ్డి గారు సర్వేష్ షెట్కర్ కూర్చోవడం జరిగింది. ఈవెన్ మార్కెట్ కమిటీ విషయంలో కూడా పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఇప్పటి వరకు ఇచ్చిన మార్కెట్ కమిటీలను కూడా గతంలో కాంగ్రెస్లో పనిచేసిన నాయకులకి ఇవ్వడం జరిగింది. అక్కడ సమన్వయపరచడం జరిగింది, అక్కడ సెట్ చేయడం జరిగింది. పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచి మా పార్టీకి వచ్చినారు. వారికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూనే పాత కాంగ్రెస్ నాయకుల్ని అక్కడ సురేష్ షెట్కర్ గారు ఎంపీగా ఉన్నారు, వారి ఆధ్వర్యంలో పాత కాంగ్రెస్ నాయకులు ప్రొటెక్ట్ చేసుకుంటా ఉన్నాం. అది సరైతే కూడా సరిపోయింది. ఇక జగిత్యాల విషయంలో జరిగిన సంఘటన ఎమ్మెల్యే చేరిన తర్వాత ఢిల్లీ పెద్దలు జీవన్ రెడ్డి గారిని పిలిచి మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా వారు సర్దుకున్నారు. తర్వాత దురదృష్టవశాత్తు వారి దగ్గర వ్యక్తి ఒకరు మర్డర్ అవడంతో కొంచెం కోపంలో ఆయన మాట్లాడిన సందర్భం. ఏదేమైనా పాత కొత్త కలవాల్సిన అవసరం ఉన్నది. మేము కొత్తగా ఎమ్మెల్యేలు వచ్చిన వారందరూ కూడా గౌరవిస్తూనే వారికి కూడా సూచనలు ఏమిస్తా ఉన్నామంటే మీరు పాత వాళ్ళని మమేకం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయా నియోజకవర్గంలో పాత కాంగ్రెస్ వాళ్ళు మమేకం చేసుకోవాలా. ఇప్పుడు ఇచ్చిన మేము పదవులు కూడా అంతా కూడా పాత వారికే ఇస్తూ ఉన్నాం, కొత్త వాళ్ళని కన్విన్స్ చేసి పాత వారికే ఇస్తూ ఉన్నాం. ఆ రకంగా వారు వీరు కలవాల్సిన అవసరం ఉన్నది. రేపటి రోజున రాష్ట్రంలో ఎమ్మెల్యే స్థానాలు పెరిగేటట్టు అవకాశం ఉన్నది. ఇలా పోటీ చేసిన వారు, కొత్తగా వచ్చిన వారు అందరూ కూడా సర్దుకుపోయే విధంగా సీట్లు పెరుగుతాయి. అందరికీ వారి వారి స్థాయిని బట్టి అవకాశాలు వస్తాయి. దానికి ఇప్పుడు తొందరపడాల్సిన అవసరం లేదన్న మాట కూడా నేను కార్యకర్తల ద్వారా మీ ద్వారా వారికి తెలియజేస్తాను.